ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి పదిహేడు ఫీట్ల వెడల్పు, ఇరవై ఏడు ఫీట్ల పొడవు, west facing house plan. Ground floor లో మనకి సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇదే విధంగా వచ్చే అవకాశం ఉన్నది. ఇది మొత్తం వచ్చేసి యాభై ఒకటి గజాలు వస్తుంది, ఒకటి పాయింట్ సున్నా ఐదు సెంట్లు వస్తుంది, ఆరు పాయింట్ మూడు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి నాలుగు వందల యాభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ జరుగుతుంది. మన నాలుగు వందల యాభై తొమ్మిది స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ ప్లాన్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి తొమ్మిది నుంచి పది లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇంటి బయట గోడలు మొత్తం తొమ్మిది ఇంచులు వాడడం జరిగింది. ఈ లోపలి మొత్తం నాలుగు ఇంచులు వాడడం జరిగింది. ఈ సైజుల పరంగా మనకి రూమ్ సైజ్ ఏ విధంగా ఉన్నాయో, ఫస్ట్ వచ్చేసి మనకి బెడ్రూమ్ అనేది పది ఇంటూ పదిన్నర ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టాయిలెట్ అనేది నాలుగు ఇంటూ ఆరు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కిచెన్ వచ్చేసి ఐదు ఫీట్ల నాలుగు ఇంచులు ఆరు ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి హాల్ వచ్చేసి ఎనిమిది ఫీట్ల పది ఇంచులు తొమ్మిది ఫీట్ల ఎనిమిది ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మెయిన్ డోర్ ముంగట అనేది ఎంట్రన్స్ అనేది ఐదు ఫీట్ల రెండు ఇంచులు అయితే ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లు అనేది ఐదు పదకొండు ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి చిన్న బైక్ పార్కింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఐదు పదకొండు ఎనిమిది అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, పదిహేడు ఇరవై ఏడు వెస్ట్ ఫేసింగ్ హౌస్ ప్లాన్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్లాన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్ కావాలన్నా కానీ లేకపోతే ఎలివేషన్ అయినా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మరొక లైవ్లో మరొక ఎస్టిమేషన్తో కానీ లేదా మరొక హౌస్ ప్లాన్తో కానీ మళ్ళీ మీ ముందుకు వస్తాం. మీకు ఎలాంటి హౌస్ ప్లాన్స్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.